నేనిప్పుడు యాభై ఏళ్ళు, కానీ ఎప్పుడూ నన్ను నేను అడిగే ఒకే ప్రశ్న, నాకొచ్చే చిన్న చిన్న గుర్తింపు అవి నా మానసిక శాంతిని నిజంగా ఎంత ప్రభావితం చేస్తున్నాయి? ఒక్కసారి ఆలోచించండి, ఇవన్నీ ఒక్కరోజు లేకపోయినా నా లోపల ఎంత భాగం ఖాళీ అవుతుంది? బయటికి చూస్తే మనం బలంగా, స్థిరంగా, అనుభవం ఉన్న వాళ్ళలా కనిపిస్తాం. కానీ లోపల మాత్రం ఇంకా ఆ చిన్నపిల్లాడే బ్రతుకుతుంటాడు. నన్ను ఎవరో గమనించాలి, నన్ను ఎవరో అంగీకరించాలి.
నేను బిజినెస్లో ఫెయిల్ అయితే మ్యారేజ్లో ఫెయిల్ అయినంత అవమానంగా అనిపిస్తుంది. వాళ్ళు చెప్పినప్పుడు తొలుత ఆశ్చర్యపోయాను. కానీ కొంతకాలం తర్వాత అర్థమైంది, మనమందరం బ్రతుకుతున్న పెద్ద నిజం అదే. మన విలువను మనం పని మీద, బయటి ఫలితాల మీద కట్టేసుకున్నాం.
నా విషయానికి వస్తే నా వ్యాలిడేషన్, నా వర్త్ నా పని నుంచే వస్తుంది. ఇది ఒక చాలా ముఖ్యమైన అంశం. ఒక పనికి చప్పట్లొస్తే మనసు ఫుల్. ఏదైనా తప్పైతే రోజు మొత్తం వెయ్యి సార్లు నేను సరిపోనట్టున్నానా అని నన్ను నేనే అడుగుతాను. చాలా మంది బ్యాలెన్స్ గురించి మాట్లాడతారు, లైఫ్ వర్క్ బ్యాలెన్స్ అంటారు, ఫ్యామిలీ, కెరియర్, హెల్త్, స్పిరిచువాలిటీ అన్నీ సమానంగా ఉండాలి అంటారు.
నిజం చెప్పాలంటే ఇలాంటి బ్యాలెన్స్ ఎవ్వరికీ లేదు, ఎప్పుడూ ఉండదు.
ఇంతలో నేర్చుకున్న పెద్ద విషయం ఏంటంటే, వ్యాలిడేషన్ ఒక అలవాటు. బయట వాళ్ళు ఇచ్చే గుర్తింపుకి మనం బానిసలైతే మన ఆనందం, మన మనశ్శాంతి మన చేతుల్లో ఉండదు.
ఎవరైనా నన్ను పొగడితే సంతోషం కావాలి, అదేం తప్పు కాదు. కానీ ఆ పొగడ్తల మీదే నేను బ్రతికితే అది బలహీనత.
నీ ప్రయాణాన్ని నువ్వే గౌరవించటం, నీ తప్పుల్ని నువ్వే ఒప్పుకోవటం, నీ విలువను నువ్వే నిర్ణయించటం, ఇవి నేర్చుకున్నప్పుడు బయటి వ్యాలిడేషన్ చాలా చిన్నదిగా మారిపోతుంది.
జీవితం చివర్లో అడిగేది ఒకే ప్రశ్న, నీ విలువను నువ్వే నిర్ణయించుకున్నావా, లేక ప్రపంచం చెప్పేదాకా ఎదురు చూసావా? ఇప్పుడు నేను వెతుకుతున్నది పర్ఫెక్ట్ లైఫ్ కాదు, బ్యాలెన్స్ కూడా కాదు, ఏ అప్రూవల్ కోసం ఎదురు చూడని ఆ అంతర్గత శాంతి మాత్రమే.